అందరికీ నమస్తే. కొత్తగా మొక్కలు పెంచుతున్నారా? అయితే పుచ్చకాయ తొక్కల్ని మొక్కలకి ఎన్ని విధాలుగా ఇస్తే మంచి జరుగుతుంది, వీటిని వేస్ట్ చేయకుండా ఎలా ఇస్తే బెస్ట్ ఫర్టిలైజర్గా మారుతుందో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి. నేను ఈరోజు పుచ్చకాయ తొక్కలని మూడు విధాలుగా మొక్కలకి ఇవ్వబోతున్నాను. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. అస్సలు అంటే అస్సలు పుచ్చకాయ తొక్కల్ని బయట పడేయకండి. జనరల్గా సమ్మర్ సీజన్ వచ్చిందంటే చాలు, మనము కనీసం వారానికి ఒకటి లేదా రెండు సార్లైనా సరే పుచ్చకాయని తెచ్చుకొని తింటూ ఉంటాం కదా. పండు తింటాము, మరి తొక్కలు ఏం చేస్తాము? తీసుకెళ్ళి చెత్త బండిలో వేసేస్తాము. ఈసారి మాత్రం అలా చేయకండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి మీరు కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు, లిక్విడ్ ఫర్టిలైజర్గా మార్చి మొక్కలకి ఇవ్వచ్చు. చాలా విధాలుగా వీటిని వాడుకోవచ్చు. మీకు టైం లేదనుకోండి, వీటిని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీలో వేసి కొంచెం వాటర్ వేసి కొంచెం పేస్ట్ లాగా చేసి వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకు కూడా ఇవ్వచ్చు. ఎలా కావాలంటే అలా మీరు మార్చి మొక్కలకి అనేది ఇవ్వచ్చు. ఈరోజు ఈ తొక్కలతోటి లిక్విడ్ ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని అందులో టూ లీటర్స్ వరకు వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే నా దగ్గర ఉన్న పుచ్చకాయ తొక్కలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను వాటర్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. మీరు కొంచెం తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే వన్ లీటర్ వరకు వాటర్ తీసుకొని అందులో ఇలా మునిగేంత వరకు వాటర్ అనేది పోసుకోండి. ఎగ్జాక్ట్గా ఇంతే తీసుకోవాలంటూ ఏముండదండి, ఇవి ఆర్గానికే కాబట్టి కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఏం ప్రాబ్లం లేదు. మనం వీటిని ఫర్మెంట్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుంటాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్గా మార్చి మొక్కలకి అనేది ఇవ్వండి. ఎంతవరకు వేసుకోవచ్చు అంటే ఈ కొంచెం కంటైనర్ పై వరకు వచ్చే వరకు వేసుకుంటున్నాను. ఒకసారి వేసుకుని కలుపుకోండి. మీరు కావాలంటే వాటర్ బదులుగా బియ్యం కడిగిన నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం కావాలంటే బెల్లం కూడా వేసుకోండి. అది చక్కగా ఫర్మెంట్ అవ్వడమే కాకుండా మైక్రో ఆర్గానిజమ్స్ కూడా చాలా చక్కగా డెవలప్ అవుతాయి అన్నమాట. ఇలా వేసి అట్లీస్ట్ ఫైవ్ డేస్ వరకైనా సరే ఫర్మెంట్ చేసుకోవాలి. ఈ మిగిలిన పుచ్చకాయ తొక్కలు ఉన్నాయి కదా, వాటిని ఏం చేస్తానో కూడా వీడియోలోనే చూపిస్తాను చూడండి. ఇలా ఫైవ్ డేస్ తర్వాత కంప్లీట్గా కలర్ అనేది మారిపోయిందండి. చక్కగా మనం వేసుకున్న పుచ్చకాయ తొక్కలన్నీ ఇలా మెత్తబడిపోయాయి అనమాట. అందుకే నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలా చేసుకోవడం వల్ల అది కొంచెం త్వరగా అనేది మెత్తబడిపోతాయి. మీరు కావాలంటే బియ్యం కడిగిలు కూడా వేసుకోమన్నాను కదా, బియ్యం కడిగిలు వేసుకుంటే మాత్రం అట్లీస్ట్ త్రీ డేస్ వరకైనా సరే మీరు ఫర్మెంట్ చేసుకోండి. మరి వీటిని ఎంత రేషియోలో వాటర్లో కలుపుకోవాలంటే వన్ is to five లేదంటే వన్ is to seven రేషియోలో వాటర్ అనేది కలుపుకోవాలి. ఎందుకు ఇలా అన్నానంటే కొంచెం పెద్ద ముక్కలు ఉన్నాయనుకోండి, ఇవి కొంచెం చిక్కగా ఉంటాయి కాబట్టి వన్ is to five రేషియోలో కలుపుకోండి. అదే కొంచెం చిన్న మొక్కలు ఉన్నాయనుకోండి వన్ is to seven రేషియోలో కలుపుకోండి. ఇలా మీరు అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. మీరు కావాలంటే వీటిని ఫిల్టర్ చేసుకొని ఈ వాటర్ని నార్మల్ వాటర్లో కలుపుకొని ఇవ్వచ్చు. అయితే నేను కేవలం ఆ పైన ఉన్న తొక్కలు మాత్రమే తీసేస్తున్నాను. ఈ మిగిలిన తొక్కల్ని ఏం చేస్తానో కూడా వీడియోలోనే చూపిస్తాను. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. ఈ ఫర్టిలైజర్ని మీరు ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు మనం ఫైవ్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలి కదా.
ప్రతిరోజు కూడా మర్చిపోకుండా ఒక స్టిక్ తీసుకుని కలపండి. అలా కలపడం వల్ల బ్యాక్టీరియా అనేది చక్కగా డెవలప్ అవుతుంది. నీడలో పెట్టుకోండి, పైనుంచి ఏదైనా సరే కవర్ చేయండి. ఇలా వన్ is to five లేదంటే వన్ is to seven రేషియోలో చక్కగా కలుపుకొని ఆ తర్వాత మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. మరి ఏ మొక్కలకి ఇవ్వాలంటే మీ ఇంట్లో మీరు పెంచుకునే ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చండి. ఆ మొక్క ఈ మొక్క అని తేడా లేకుండా ఆకుకూరల దగ్గర నుంచి ఏ మొక్క అయినా సరే, ఇండోర్ ప్లాంట్స్ అయినా సరే చక్కగా ఇవ్వచ్చు. అయితే ఇండోర్ ప్లాంట్స్కి ఇవ్వాలనుకుంటే మాత్రం జస్ట్ త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోండి. ఎక్కువ రోజుల పాటు ఫర్మెంట్ చేసుకుంటే కొంచెం స్మెల్ వస్తుందన్నమాట. మరి మిగిలిన తొక్కలు ఉన్నాయి కదా, వాటిని మాత్రం అసలు బయట పడేయకండి. మీరు కావాలంటే కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు, లేదంటే ఇలా నేను పాట్ని కిచెన్ వేస్ట్తో నింపుకుంటున్నాను అనమాట. పైనుంచి మళ్ళీ మట్టితో కవర్ చేసి ఇది కొంచెం డీకంపోజ్ అయిన తర్వాత నేను ఇందులో సీడ్స్ అయినా లేదంటే మొక్కనైనా సరే నాటుకోవడానికి సాయిల్ అనేది ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందుకోసం ఈ మిగిలిన ఈ తొక్కలు కూడా ఇందులో వేసుకొని మళ్ళీ పైనుంచి మట్టితో కవర్ చేస్తున్నాను. ఎందుకు మట్టితో కవర్ చేస్తున్నానంటే ఇలా కవర్ చేయడం వల్ల అది సన్కి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటుంది. అంతేకాకుండా ఈగలు, దోమలు, పురుగులు కూడా బయటికి రావు. మట్టిలో కూడా బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి చాలా త్వరగా కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. చాలా బెస్ట్ మెథడ్ అండి. కిచెన్ వేస్ట్ని మీరు ఇలా కూడా యూజ్ చేసుకోండి. వీటి గురించి కూడా రీసెంట్గా ఒక వీడియో చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ నేను ప్లేట్ తోటి పైన నుంచి కవర్ చేస్తున్నాను. ఎందుకు ఇలా చేస్తున్నానంటే నాకు ఇక్కడ పందికొక్కులు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇలా కిచెన్ వేస్ట్ వేసానంటే చాలు అవి విపరీతంగా ఎక్కువైపోయి మొక్కల్ని డ్యామేజ్ చేస్తున్నాయి. నేను అందుకని ఇలా పైనుంచి ప్లేట్తో కవర్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల హీట్ జనరేట్ అవ్వడమే కాకుండా అది చాలా త్వరగా కంపోస్ట్ అనేది జరుగుతుంది. ఈ పుచ్చకాయ తొక్కల్ని ఇంకొక విధంగా కూడా ఇవ్వచ్చు. మీరు కావాలంటే పెద్దగా కంపోస్ట్ బిన్ పెట్టుకుంటాం కదా, బకెట్లో అయినా లేదంటే సపరేట్గా ఒక బిన్ పెట్టుకుంటాం కదా, అందులో కూడా వేసుకోవచ్చు. లేదంటే ఈ మినీ కంపోస్ట్లో కూడా వేసుకోవచ్చు. అదేనండి బాటిల్ కంపోస్ట్. వీటి గురించి కూడా చాలా వీడియోలు చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి. ఇలా వేయడం వల్ల అది చాలా త్వరగా డీకంపోజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే పుచ్చకాయ తొక్కల్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల చాలా ఫాస్ట్గా డీకంపోజ్ అనేది జరుగుతుంది. ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ కూడా మెల్లిమెల్లిగా మొక్కలకి అనేది అందిస్తుంది. మీకు కావాలంటే వీటిని ఇంకో విధంగా కూడా మొక్కలకి ఇవ్వచ్చు. అది ఎలా అంటే మీరు పెద్ద మొక్కలు పెట్టుకున్నారనుకోండి, టబ్బులలో అయినా లేదంటే పెద్ద గ్రో బ్యాగ్స్లో పెట్టుకున్నారనుకోండి, అక్కడ చిన్న గుంత తీసి ఈ పుచ్చకాయ తొక్కల్ని కొంచెం కొంచెంగా అక్కడ కొంచెం అక్కడ కొంచెం పెట్టండి. అది డీకంపోజ్ అవ్వడమే కాకుండా అందులో న్యూట్రియంట్స్ అనేది మొక్కలకు అందిస్తుంది. ఎర్త్ వార్మ్స్ కూడా చాలా ఇష్టంగా తింటాయన్నమాట. సాయిల్లో మాయిశ్చర్ కూడా చాలా ఎక్కువసేపు ఉండేలా ఈ పుచ్చకాయ తొక్కలు అనేది ఉంచుతుంది. పైన నుంచి మళ్ళీ మట్టితో కవర్ చేస్తున్నాను. ఇది చాలా అవసరం అండి. మట్టితో అయినా కోకోపీట్తో అయినా సరే కవర్ చేయాలి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇంట్లో పుచ్చకాయ ఉందా? మరి పండు తినేసి తొక్కలు మాత్రం పడేయకండి. నే చూపించిన విధంగా వాటిని liquid fertilizer రూపంలో అయినా లేదంటే సాలిడ్ ఫర్టిలైజర్గా మార్చి ఏదో ఒక విధంగా మొక్కలకి ఇవ్వండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.